ఒకరోజు మా హస్బెండ్ బయటకు వెళ్తుంటే ఇడ్లీ రవ్వ తీసుకురండి అని చెప్పాను. సరే అని బయటకు వెళ్ళారు ఆయన. వచ్చేటప్పుడు ఇది తీసుకొని వచ్చారనమాట, రవ్వ ఇడ్లీ ప్రీమిక్స్. ఏంటండి నేనేం ప్రీమిక్స్ అడగలేదు కదా, ఇది తీసుకొచ్చారు అంటే ఆయన ఇదే అనుకున్నాను అన్నారు. ఇంకేం చేస్తాం, పక్కన పెట్టేశాను అలాగే ప్యాకెట్ని. ఆయన ఇడ్లీ రవ్వ అనుకున్నారంట. ఇంకా సరేలే అనుకున్నాను. చాలా డేస్ అయిపోతుంది కానీ ఏదో ఒక రోజుకైతే యూజ్ చేయాలి కదా, అందుకని ఫైనల్గా ఈ రోజు అయితే తీసాను. నా దగ్గర పిండ్లు కూడా ఏం రెడీగా లేవు, ఇదే యూజ్ అవుతుందిలే అనుకున్నా. ఇదేమో ఒక కప్పు ఇడ్లీ రవ్వ ప్రీమిక్స్ తీసుకుంటే 2 కప్స్ పెరుగు తీసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. నాంతదనమాట ఆ రవ్వ అంతా పెరుగులో మంచిగా. తర్వాత మనం ఎన్ని ఇడ్లీస్ కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఆ ప్యాకెట్కి 50 ఇడ్లీస్ అవుతాయంట. నిజం చెప్తున్నా అండి, దానిలో ఆవాలు జీలకర్ర అవన్నీ ఉన్నాయి. చూస్తే నాకు తినాలనిపించలేదు. మీరు ప్లేట్ కూడా చూస్తే 5 అంటే 5 ఇడ్లీస్ వేసాను. మా పాపకి 2, హస్బెండ్కి 3 ఉంటాయి అని చెప్పి. కుకింగ్ టైం కూడా ఎక్కువ టైం పట్టిందనమాట, 15 to 20 minutes పట్టింది నార్మల్ టైం కంటే. మీలో ఎవరైనా ట్రై చేస్తారా? చేస్తే మీ రివ్యూ అయితే షేర్ చేయండి నాకు. మా పాపకు కూడా పప్పులన్నీ తీసి పెట్టాను, తను అలా తినదనమాట. ఇంకా మా హస్బెండ్కి అసలు ఎందులో అన్న పెరుగు కలిపితే ఆయనకు అసలే నచ్చదు. ఆయన కూడా ఏదో బలవంతంగా తిన్నారు. ఇంకా ప్యాకెట్ అంతా వేస్టే అనుకుంటా.